భయ్యా, iBomma మా పేదల పాలిట దేవుడు. మా రవి అన్నని ఎన్కౌంటర్ చేస్తున్నారంట, ఆయన్ని శిక్షిస్తారంట, ఉరి తీస్తారంట. దయచేసి చేయకండి అయ్యా. మా పేదల పాలిట దేవుడే ఆయన. మేమంతా ఐబొమ్మలో సినిమా చూసిన వాళ్ళే. ప్రతి పేదవాడు ఐబొమ్మలో సినిమా చూసిన వాళ్ళే. కాబట్టి 10 కోట్ల మంది తప్పులు చేస్తున్నారు. కాబట్టి ఐబొమ్మని పేదవాళ్ళే వాడాలని రూల్ అయితే లేదు, అందరూ వాడినారు దాన్ని. కానీ అతన్ని చేసిన ఆ టెక్నాలజీ కానీ, అతని తెలివితేటలు కానీ దేశానికి వాడితే దేశ ప్రయోజనాలు బాగుపడే ఛాన్స్ ఉన్నాయి. దయచేసి అతన్ని చంపకండి. మా పేదవాళ్ళందరికీ దేవుడైనా. అతనికి ఏమైనా అయిందంటే మేము తట్టుకోలేము. మేము 4 రోజులుగా మేమంతా ఏడుస్తున్నాం, ఎంతో ఎంతో బాధపడుతున్నాం అందరం. ఎందుకంటే అతను అరెస్ట్ చేశారని. అతను కావాలంటే అతను ఐబొమ్మ సేవలు ఆపేయండి, అంతేగాని అతను మాత్రం ఏమీ అనొద్దండి, వదిలేండి అతను. అతను ఇంకోసారి అలాంటి మిస్టేక్ చేయకుండా చూసుకుంటాడు. దయచేసి ఆయన్ని వదిలేసేయండి, ఆయన ఇబ్బంది పెట్టద్దండి. మా పేదవాళ్ళందరికీ దేవుడు అండి ఆయన. ఇంకోటి ఏంటంటే ప్రతి సినిమా ఆడకుండా పోతుంది, ఐబొమ్మలో పెట్టడం వల్ల ఈ సినిమా పోతుంది అన్నారు. అవన్నీ ఒట్టి మాటలు. సినిమా బాగుంటే ఆటోమేటిక్గా జనాలు పోయి చూస్తారు.